జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అలానే తెలుగు 360 ప్రేక్షకులకి నమస్కారం. అయితే మనం ఈ యొక్క విశ్వవాసునామ సంవత్సరం అంటే మార్చి 30వ తారీఖు ఉగాది నుంచి మనకు వచ్చేటువంటి విశ్వవాసునామ సంవత్సరం మొత్తం కూడా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుందని వారి యొక్క స్థితిగతులు, వారి యొక్క దశ అంతర్దశలు, వారి యొక్క గోచార ప్రకారంగా చూసుకున్నట్టయితే కనుక మకర రాశి వారికి ఎలా ఉంటుందనే దానికి ఒకసారి పరిశీలన తీసుకుందాం. ఈ మకర రాశి వారికి ఈ సంవత్సరంలో ఆదాయం 8 గాను, వ్యయం 14 గాను, రాజ్యపూజ్యం 4 గాను, అవమానం 5 గాను పరిగణలో తీసుకోవాల్సి వస్తుంది. ఈ యొక్క మకర రాశి వారికి ఇబ్బందులు, స్థితిగతులు ఎలా ఉన్నాయంటే కనుక వారి వారి యొక్క గోచర ప్రకారంగా కూడా చూసుకున్నట్లయితే కొంతమేర బాగుంటుంది. ఇంకా వారు కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే కనుక వీరికి ఇటుక, ఇసుక, ఇనుము ఇలాంటి పెయింట్ రంగాల వారికి చాలా అనుకూలంగా ఉంది. ఎవరైనా వ్యాపారం చేయాలంటే అలాంటి రంగాల్లో రాణిస్తారు కాబట్టి అలాంటి హార్డ్వేర్ సంబంధించినటువంటి వారికి చాలా అనుకూలంగా ఉంది. అలానే టాపీ మేస్తులు, కన్స్ట్రక్షన్ రంగాల వారికి, అలానే ఆర్కిటెక్చర్స్ కూడా రియల్ ఎస్టేట్ రంగాల వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. డాక్టర్స్ చదివేసి హాస్పిటల్స్ పెట్టాలి, అలానే మెడిసిన్ చదివిన వాళ్ళు మెడికల్ షాప్ పెట్టాలి, నర్సింగ్ చేయాలనుకున్న వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది మకర రాశి వారికి. కొత్తగా ఎవరైనా మొదలు పెట్టాలి చేయాలనుకున్న వారికి కూడా ఆ రంగాల వారికి చాలా అనుకూలంగా ఉంది. కొత్తగా రాజకీయ రంగాల్లో అడుగు పెట్టాలనుకుంటే కనుక జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ 2025 సంవత్సరంలో ఈ 3 మాసాల్లో మొదటి అడుగు వేయడం వీరికి అదృష్టం అని చెప్పుకోవచ్చు. అన్ని రకాల గ్రహాలు వీరికి అనుకూలంగా కనబడుతున్నాయి కాబట్టి అలాంటి రంగాల్లో వ్యాపార నిమిత్తాలు కావచ్చు, మీరు అనుకున్నటువంటి రంగంలో ముందుకు వెళ్ళేసి ఆ ఒక స్థితిగతుల స్థాయిని దాటుకొని మీరు అందరికీ భిన్నంగా ఉండి అన్ని రంగాలలో కూడా మీరు ఉన్నత శిఖరానికి చేరుకునేలా ఉన్నాయి కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయొచ్చు. అయితే ఈ యొక్క మకర రాశి వారికి మరొక అదృష్టం కూడా ఉంది. ఎప్పుడో ఎక్కడో నిధులు నిక్షేపాలు కూడా దొరుకుతాయి. అలానే చెప్పేసి కోట్ల రూపాయలు పెట్టి ఖర్చు చేసి తోవలొద్దు, అది మీకు ఏదో రకంగా మీ వద్దకు వచ్చేలా కనబడుతూ ఉన్నాయి. అలానే లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో తొలతొగుతుందా అనేక రంగాల్లో ముందడుగు ఉండి, అలానే నరదిష్టి కూడా మీ మీద ఎక్కువగానే కనబడుతుంది కాబట్టి ఆ నరదిష్టి ప్రభావం కూడా పరిహారం చూద్దాము. అయితే ముందుగా వీరికి విదేశానికి వెళ్ళాలనుకున్న వారు 2020 సంవత్సరం ఏప్రిల్ 27వ తారీఖు తర్వాత ప్రయత్నం చేసేస్తే ఖచ్చితంగా ఆగస్టు లోపు మీరు విదేశానికి వెళ్ళేసి అక్కడ కూడా సెటిల్ అయ్యేదానికి ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఖచ్చితంగా మకర రాశి వారికి ఆ అదృష్టం ఉంటుంది. పెళ్ళిళ్ళు కావాలనుకున్న వారు, ఒక పెళ్లి చేసుకోవాలనుకున్న వారు, మొదటి పెళ్లి కోసం ప్రయత్నం చేసేవారు మకర రాశి వారు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా మీకు సంబంధాలు కుదురుతాయి. July, August, September, October, November లేదా రానటువంటి సంవత్సరం జనవరి, ఫిబ్రవరి మాసాల్లో ఖచ్చితంగా మీకు పెళ్లి సంబంధాలు కుదిరి పెళ్ళిళ్ళు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా అయ్యేలా ఉన్నాయి. లవ్ మ్యారేజ్ కూడా సక్సెస్ అయ్యేలా ఉన్నాయి. కాబట్టి గురువుగారు చెప్పారు కదా అని చెప్పేసి ఇప్పుడు సంబంధాల్లో లవ్ చేసుకోకండి. ఆల్రెడీ లవ్ ఉంటే కనుక ఒక 5-6 సంవత్సరాల క్రితం లవ్ చేసి ఉంటే ఆ మ్యారేజెస్ ఈ సంవత్సరం అయ్యేలా ఉన్నాయి కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. గ్రహాల నుంచి వచ్చేటువంటి ఎడబాట్లు, గ్రహాల నుంచి వచ్చేటువంటి అశుభ దృష్టి కూడా మీకు తొలగేందుకు, అన్ని రకాల రంగాల్లో మీకు ముందుకెళ్లేందుకు, మీకు నరదిష్టి, నరఘోష, శత్రుపీడ, శత్రుబాధ, నాగదోషం, కాలసర్పదోషం, కుజదోషం, అలానే పూర్వీకుల శాపం, కలత్ర దోషం ఇలాంటివి ఏమైనా ఉంటే కూడా అవి కూడా మీకు తొలగిపోయేలా ఉండాలనుకుంటే కనుక చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి, అదృష్టవంతులు అవ్వచ్చు. ఆ పరిహార నిమిత్తం మీకు కలిసి వచ్చేటువంటి కలర్ ముందు ఎల్లో, బేబీ పింక్, అలానే గచ్చకాయ కలర్, అలానే వైలెట్ కలర్ కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. అలానే మీకు వారాలు మంగళవారం, శుక్రవారం మీకు చాలా అనుకూలంగా ఉన్నది. మీకు తిథులు 8, 17, 26 తిథులు మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. 2, 11, 20 తారీఖులు కూడా మీకు అనుకూలంగా కనబడుతున్నాయి. ఏదైనా మంచి పని కోసం వెళ్ళేటప్పుడు ఆయా తిథుల్లో ఆయా రోజుల్లో వెళ్తే మీకు శుభ ఫలితాలు అనేది ఎక్కువగా కనబడుతుంది. మరొక రెమెడీ, చిరుధాన్యాలతో పిండి కలిపి దాని నుంచి ఒక 2 రెట్లు ఉప్పు లేకుండా చేసి దానిపైన బెల్లంతో రాసి ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలు రాసేసుకొని ఆవుకు తినిపించడం ద్వారా కోర్టు వ్యవహారాలు, భార్యాభర్తల మధ్యన ఎడబాటు, పిల్లలు పెద్దల మధ్యన ఎడబాటు, ఆర్థిక స్థితిగతులు కూడా మీకు తొలగిపోయేలాగా ఉంటాయి. కాబట్టి ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలి. మరో పరిహారం, మీకు ఏదైతే ఆవు పంచిక ఉందో అవి ఇంట్లో చల్లడం ద్వారా, మీ మీద కొంచెం చల్లుకోవడం ద్వారా ప్రతి అమావాస్య ముందు, పౌర్ణమి ముందు కనుక ఇలా చేస్తే మీకు ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ, మీకు గాలి చోకినా, హిప్నటైజ్ చేసినా, మందు పెట్టినా, బ్లాక్ మ్యాజిక్ అయినా కూడా చిన్న చిన్నగా తొలగిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ మేర చిన్న చిన్న పరిహారాలు చేసుకొని మకర రాశి వారు కూడా ఈ విశ్వవాసనామ సంవత్సరంలో అదృష్టవంతులయ్యేలా ఉంటుంది. కాబట్టి ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.